ఇక్కడ మన కిషన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, అజారుద్దీన్ ఒక నేరస్తుడు, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎట్లా నామినేట్ చేస్తారు, మంత్రి పదవి ఎట్లా ఇస్తారు కిషన్ రెడ్డి? బీఆర్ఎస్ పని అయిపోయింది, బ్రేకింగ్ న్యూస్ స్టేట్మెంట్లతో ఆ పార్టీ ఎదగదు, దేశానికి పట్టిన చీడ పురుగు మజ్లీస్ పార్టీ, గోరక్షకులపై అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తున్నారని ఆరోపణ. అయితే అజారుద్దీన్ ఓ నేరస్తుడు, ఓకే, మరి నీకు ఈరోజు గుర్తుకొచ్చిందా? మరి నువ్వు నేరస్తుడు అన్నప్పుడు ఆయన మీద ఎప్పుడూ ఆరోపణలు చేయాలి. ఈ ఎలక్షన్ల ముందునే ఆరోపణ ఎందుకు చేస్తారు అంటే మీరు ఇప్పుడే పదవి ఇస్తున్నారు కాబట్టి మేము ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నాం అంటుండొచ్చు. పదవి ఆయనకి ఎప్పటి నుంచో ఇవ్వాల్సి ఉండే, సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఆ టైం వచ్చినప్పుడు ఇద్దామనుకున్నారు, ఆ సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇస్తున్నారు. కానీ మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది, బ్రేకింగ్ న్యూస్ స్టేట్మెంట్లతో ఆ పార్టీ ఎదగదు. ఓకే, ఆ పార్టీ ఎదగదు, మరి ఆ పార్టీ చెప్పినట్టుగా మీరెందుకు వింటున్నారు? మీరు వినొద్దు కదన్నా. ఇప్పుడు బీజేపీకి తెలంగాణలో ఒక పేరున్నది. మొన్న ఎంపీ సీట్లు ఎనిమిది సీట్లు ఎందుకు ఇచ్చిర్రు తెలంగాణ ప్రజలు? ఆ బీఆర్ఎస్ని చీదరించుకొని అసహించుకొని మీకు ఎనిమిది సీట్లు ఇచ్చిరంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా మీరు వాళ్ళతో దోస్తీ కూడా కట్టొద్దు, వాళ్ళని దగ్గరకు కూడా రానియొద్దు. మీరు వాళ్ళని దూరం పెడితేనే మీకు ఎంతో కొంత ఇంకా ప్రజల మద్దతు ఉంటుంది. మీరు వాళ్ళని దగ్గర తీసుకుంటా వాళ్ళు చెప్పినట్టుగా మీరింటే మీ పని అయిపోతుంది. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. గోరక్షకులపై అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తున్నారని ఆరోపణ. గోరక్షకులు ఇప్పుడు మనం కేంద్రంలో ఎవరి ప్రభుత్వం ఉన్నది? మనదే కదన్న కిషన్ అన్న. మరి అత్యధికంగా ఎక్స్పోర్ట్ అయ్యేది ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి విదేశాలకు? మీరే లెక్కలు వేసుకోరు. ఇప్పుడు దాని గురించి అంతా డీటెయిల్స్ తీస్తే శాటభారతం అవుతుంది. ఏది ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి బయటి దేశాలకు, అది ఆలోచన చేయరు. ఎవరి ఉన్నాయి అవన్నీ కబేలాలు. దీని గురించి ప్రజలు కూడా పోయి గూగుల్లో సెర్చ్ చేయండి, ఏ దేశం నుంచి విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నది, అవన్నీ ఎవరి, కొన్ని కొన్ని ఏ ఏరియాలలో ఎక్కువ జరుగుతున్నది, ఎందుకు పట్టించుకుంటలేరు, ఇవన్నీ ప్రజలు గూగుల్లో పోయి సెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది క్లియర్గా. దాడులు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. మరి చర్యలేవి? మరి గోరక్షకుల మీద అక్ర అక్రమ కేసులు అంటూ దాడులు జరుగుతున్నాయి. దాడులు జరిగినప్పుడు వాళ్ళ మీద కేసులేవి? మరి కేంద్రంలో ఉన్నాం కదా మనం, మరి ఎక్కడ బాయ్ ఇవన్నీ ఎందుకు జరుగుతలేవు సాఫీగా? ఈ పేపర్లకే పరిమితం ఎందుకు అవుతున్నాయి? దాడులు జరుగుతున్నాయి అని చెప్పేసి ఇప్పుడు ప్రజలని రెచ్చగొడుతున్నారు కదా, రెచ్చగొట్టుర్రి. కానీ మరి వాళ్ళని కాపాడుకునే బాధ్యత కూడా మీదే కదా. రెచ్చగొట్టి వదిలేయడం కాదు, వాళ్ళని ఆర్థికంగా బలంగా చేయండి. బీజేపీ కార్యకర్తలను మీరు బలంగా తయారు చేసుకోరు ఆర్థికంగా, వాళ్ళని ఆర్థికంగా కొంచెం మంచిగా ఉన్నత స్థాయికి తీసుకురండి. ఇటువంటి చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు పనులు వదులుకొని ఇదే పని మీద ఉంటారు, మీరేమో మంచిగా హైఫైగా మీరు ఉంటారు. ఇది కాదు కావాల్సింది. నేరస్తుడు ఏం నేరస్తుడు? దేనికి నేరస్తుడు? మీ మీద లేవా కేసులు? గతంలో మీ మీద ఉన్నాయి, ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి. నేరం ఆరోపింపబడినప్పుడు నేరస్తుడు కాదు, రుజువు అయినప్పుడు నేరస్తుడవుతాడు. నేరారోపణలు ఉంటే ప్రతి ఇప్పుడు అందరు నేరస్తులే, కేసీఆర్ నేరస్తుడే, కేటీఆర్ నేరస్తుడే, మీరు అందరు నేరస్తులే, అందరి మీద ఆరోపణలు ఉన్నాయి, ప్రతి ఒక్కరి మీద కేసులు ఉంటాయి, అందరు నేరస్తులు కాదు. నేరం రుజువైనప్పుడే నేరస్తుడవుతాడు. అది గుర్తుపెట్టుకొని మీరు అనాలి. నేర ఆరోపణలు ఉన్నాయంటే ఓకే, నేరస్తుడు అని అనేది కరెక్ట్ కాదు. అది మన మహేష్ కుమార్ గారు ఏమంటున్నారు, క్యాబినెట్లోకి అజారుద్దీన్ రాకుండా బీజేపీ కుట్రలు, ప్రమాణ స్వీకారం ఆపేందుకు గవర్నర్పై కేంద్రం ఒత్తిడి, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ మండిపాటు, మైనార్టీలపై బీజేపీ నేతలకు ఎందుకంత కక్ష, బైపోల్కు మంత్రిగా ప్రమాణ స్వీకారానికి సంబంధం ఏంటి? బైపోల్కు సంబంధమే లేదు, సెంటిమెంట్ రాజేస్తున్నారు కదా వాళ్ళు, సీటున్నోళ్ళు వాళ్ళు వాళ్ళు అనాలే. వాళ్ళేమో గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు, వీళ్ళేమో మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నారు. మధ్యలో మీ క్యాండిడేట్ని లెక్కే పెడతలేరు, బీజేపీ క్యాండిడేట్ని లెక్కే పెడతలేరు. ప్రజలందరూ డమ్మీ క్యాండిడేట్ని పెట్టిరని చెప్పేసి అనుకుంటున్నారు. మీ ప్రచారం చూస్తే కూడా, మీ ప్రచారంలో కూడా ఎంతమంది ఉంటున్నారు వెనకంగా, మా అంటే ఒక పది మంది పదిహేను మంది ఉంటున్నారు అంతే, అంతకు మించి కూడా ఉంటలేరు. కానీ మళ్ళీ మీరేమో ఈ రకంగా మాట్లాడతారు. రాజస్థాన్లో బైపోల్ టైంలో అభ్యర్థికి బీజేపీ మంత్రి పదవి ఇయ్యలేదా? మరి దాని గురించి కూడా మాట్లాడాలి కిషన్ అన్న. మీరు అభ్యర్థికి మీరు డైరెక్ట్ మంత్రి పదవి ఇచ్చారు, ఇక్కడ అభ్యర్థికి ఏమి ఇస్తలేరు కదా, వేరే అభ్యర్థికి. ఆయన ఇండియా లెవెల్లో ఫిగర్ అజారుద్దీన్ అంటే భారతదేశంలో మొత్తంలో అందరికీ తెలుసు అజారుద్దీన్ ఎవరు అనేది. పదిహేను సంవత్సరాలు భారతదేశానికి కెప్టెన్సీ చేసిండు. ఆయనకి ఇస్తా అంటే కూడా మీరు అడ్డుపడుతున్నారంటే ఇంకా దీనికంటే ఇంకా ఏమనుకోవాలో కూడా అది మీరే చెప్పుకోవాలి. ఎన్ని కుట్రలు పనినా అజారుద్దీన్ క్యాబినెట్లోకి సీఎం తీసుకుంటారు, తీసుకోవాలి. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలుపు కోసం బీజేపీ ఆరాటం, ఆ రెండు పార్టీల మధ్య ఒప్పందాన్ని కవిత ఎప్పుడో చెప్పారని కామెంట్. ఒప్పందం ఉన్నది, మీరు గనక బీజేపీ గనక బీఆర్ఎస్తో గనక ఒప్పందం ఉన్నది ఇప్పుడు మీకు తెలుస్తుంది, బీఆర్ఎస్ గెలవదు, మీ ఓటు బ్యాంక్ కూడా గల్లంత అయిపోతుంది. మీకు ఎంతో కొంత ఓటు బ్యాంక్ ఉంటుంది, ఆ ఓటు బ్యాంక్ కూడా గల్లంత అయిపోతుంది. ఇప్పటికీ బీజేపీ కార్యకర్తలు ఆలోచిస్తున్నారు, ఎన్ని రోజులు మనం ఈ మోస్తాం, ఈ జెండాలు మోస్తాం, మనం ఆర్థికంగా బలపడేది ఎన్నడు అనేది బీజేపీలో ఒకటి ఆలోచన మొదలైంది. ఆలోచన మొదలైంది, అందరికీ మొదలైంది. ఎందుకంటే మిగతా పార్టీ కార్యకర్తలు ఆర్థికంగా బలంగా ఉంటున్నారు, ఏదో పని చేసుకుంటున్నారు, బతుకుతున్నారు. మనం ఎంతసేపటికి ఇక ఈ మతపరమైన పంచాయతీలు, కొట్లాటలు ఇండ్లనే మూలుగుదామా అనే ఆలోచన బీజేపీ కార్యకర్తలలో మొదలైంది. మీకు అప్పుడు తెలుస్తుంది, వాళ్ళందరూ మొత్తం పార్టీని వీడి బయటికి వచ్చినాక అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు చేసిన తప్పేంది అనేది అప్పుడు అర్థమవుతుంది. అంటే ఎందుకు అసలు అనవసరంగా మీరు లేనిపోని అజారుద్దీన్కి ఇస్తారు, ఇది ఇస్తారు, అది ఇస్తారు, ఇవి తప్ప అభివృద్ధి మీద ఎన్నడన్నా మాట్లాడిర్రా కిషన్ రెడ్డి గారు? అభివృద్ధి మీద మేము ఇది చేసినాం తెలంగాణకు అని గర్వంగా చెప్పుకునేది ఏమైనా ఉందా? రోడ్లు వేసినాం, అన్ని వేసినాం అని చెప్తారు. రోడ్లు అనేది అది బాధ్యత తెలంగాణ ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచి కేంద్రానికి కడుతున్నారు, అందులో నుంచే ఆ రోడ్లు వేస్తున్నారు తప్పితే సొంతంగా తెలంగాణ ప్రజలకు మేము ఇది చేసినాం సపరేట్గా అని ఉన్నదా? ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చిర్రు, ఎనిమిది ఎంపీ సీట్లు తీసుకొని పోతిరి, సైలెంట్ కూర్చుంటిరి. మరి ఏం చేసిర్రు? ఎనిమిది మంది ఎంపీలు ఏమన్నా నిధులు తెచ్చిర్రా తెలంగాణకు? ఏం లేదు. లేక మళ్ళీ ఇటువంటి రాజకీయాలు చేస్తారు. ఈ రాజకీయాలు కాదు, తెలంగాణ అభివృద్ధి కోసం మీరు బీజేపీ కావచ్చు, వీళ్ళు కాంగ్రెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫైనల్గా అల్టిమేట్ ఏంటంటే తెలంగాణకు తెలంగాణని డెవలప్ చేసేందుకు ప్రయత్నం చేయండి. రాజకీయంగా మాకు సీట్లు కావాలి, మేము గద్దె మీద కూర్చుంటాం, మాకు ఒక సీటు కావాలి అని చెప్పేసి దీనికోసం కాదు, ప్రజలు బాగుపడే విధంగా ఆలోచన చేయండి. ఎవరు చేసినా ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు ప్రజల కోసం సంక్షేమ పథకాలు, ఉచిత పథకాలు ఏం కావాలన్నా అవి ఇస్తున్నారు, అందుబాటులో ఉంటున్నారు ప్రజలకు, ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకు కూడా సలహాలు ఇవ్వండి, సలహాలు ఇచ్చి చేయండి అది చేయండి అని చెప్పుర్రి. ప్రజలను బాగుపడే విధంగా చేయాలి. కానీ ఇటువంటి ఆరోపణలు చేసి పంచాయతీలు, కోట్లాటలు, ఈ టైం వేస్ట్, ప్రజల టైం వేస్ట్, ఎంతమంది సమయం వేస్ట్ అవుతుందంటే మీరు ఒక మాట అన్నప్పుడు దాని గురించి కొన్ని లక్షల మంది ఆలోచన చేస్తుంటారు, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలని ఆ ఉరుకులాట. కానీ ఇది కాదు, రాష్ట్రం బాగుపడే విధంగా పనిచేయాలి.